హలో అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చి గుత్తి వంకాయ మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలనేది ఈ వీడియోలో చూపించబోతున్నానండి. సో ఈ విధంగా మీరు వంకాయతోటి మసాలా పెట్టి చేశారంటే మనకు కాంబినేషన్ అనేది చాలా బాగుంటుందండి. రైస్ లేక కానీ, చపాతీ లేక కానీ, పూరీ లేక కానీ ఈ విధంగా గ్రేవీ చేశారంటే సూపర్గా ఉంటుంది టేస్ట్ అనేది. తప్పకుండా మీరు వీడియో చివరి వరకు చూసి తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. దానికోసం నేను ఇక్కడ పావు కిలో వంకాయలు తీసుకున్నాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. సో ఇందులోకి మసాలా కోసమని ఒక మిక్సీ జార్ తీసుకొని వేయించిన పల్లీలు కొద్దిగా, అలాగే చెక్క, లవంగం, ఎండు కొబ్బరి వేసుకున్నాను. దాంతోపాటు ధనియాల పొడి, కారం పొడి, పసుపు ఈ మూడు కూడా యాడ్ చేసుకొని మెత్తటి పౌడర్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండును అయితే యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ కూడా వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా మీరు చేసుకోవాలి. ఇక్కడ మీరు ధనియాల పొడి ప్లేస్లో వేయించిన ధనియాలైనా తీసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా మెత్త పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోండి. సో మరీ డీప్ ఫ్రై అనేది కాదు. సో వంకాయలు ఇలా 4 చీలికలు చేసుకొని వీటిని మెత్తగా మనం ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. వీటితో పాటు కొన్ని ఆనియన్స్ కూడా నేను వేసుకుంటున్నాను. సో ఈ విధంగా చేసి చూడండి ఒకసారి, తప్పకుండా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కర్రీ కూడా చాలా త్వరగా అయిపోతుంది. సో తర్వాత ఎక్స్ట్రా ఆయిల్ తీసేసి పోపుకు తగినంత ఆయిల్ ఉంచుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా ఫ్రై చేయండి. సో ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకొని అవి కూడా మెత్తగా ఫ్రై చేయాలి. సో ఇవి మనం ఫ్రై అయ్యేటప్పుడే కొద్దిగా అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసుకొని మూత పెట్టుకొని టమాటా ముక్కలు మెత్తగా మగ్గిపోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు టమాటా ముక్కలు అనేవి మెత్తగా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలాను యాడ్ చేసుకోవాలి.
సో ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాను యాడ్ చేసి అలాగే అందులో కొన్ని వాటర్ కూడా వేసుకొని అంతా కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని మనం రుచికి సరిపడా ఉప్పుని, అలాగే ఆల్రెడీ కారం వేసుకున్నాం కాబట్టి చెక్ చేసుకొని కారంని, ధనియాల పొడి వేసుకున్నాం కాబట్టి కొద్దిగా గరం మసాలా కూడా వేసుకుంటున్నాను. సో ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోండి. సో ఇది బాగా ఉడుకుతున్నప్పుడు మనం ముందుగా ఆయిల్లో ఫ్రై చేసుకున్న వంకాయలు, ఆనియన్స్ ఉన్నాయి కదా, వాటినన్నీ కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు మనము ఉడికించుకున్నామంటే మనకు గుత్తి వంకాయ మసాలా కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. చూసారు కదా, చాలా చాలా సింపుల్ ప్రాసెస్ అండి. చివరిలో మనం కొద్దిగా కొత్తిమీర చల్లేసుకొని కలిపేసుకున్నామంటే మనకు ఎంతో రుచికరమైన గుత్తి వంకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చాలా చాలా సూపర్గా ఉంటుందండి టేస్ట్ అనేది. తప్పకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది కర్రీ అనేది. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.